రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మనకు రబీలో వరిలో వచ్చే మొగి పురుగు నివారణకు ఏ మందు స్ప్రే చేయాలి, దానితో పాటుగా మనకు ఈ పోషకాల నివారణకు ఎటువంటి మందు స్ప్రే చేయాలి అని చేసుకోవాల్సి ఉంటుంది అనే విషయాలు మీకు నేను తెలియజేస్తాను. ముఖ్యంగా మనకు రబీలో ఈ మొగ్గి పురుగు నివారణకు మనం ఈ ధనుకవారి CALDAN అనే మందును స్ప్రే చేసుకున్నట్లయితే మనం ఈ మొగ్గి పురుగును నివారించుకోవచ్చు. ఈ కేల్డాన్లో వచ్చేసి మనకు 50% కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనేది ఎస్పి రూపంలో మనకు ఈ CALDAN అనే మందులో ఉంటుంది. ఈ మందుని మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ CALDAN అనే మందు 250 గ్రామ్ గల మందుని మనం ఎకరానికి స్ప్రే చేసుకున్నట్లయితే మనం ఈ మొగ్గి పురుగును రబీ సీజన్లో వచ్చే మొగ్గి పురుగును వరిలో నివారించుకోవచ్చు. దీనితో పాటుగా మనం ఈ ఏరిస్ వాళ్ళ ఏరిస్ అగ్రిమినో మ్యాక్స్ అనే మందుని ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్తో పాటుగా మనం స్ప్రే చేసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ రబీలో వచ్చే వాతావరణ పరిస్థితుల వల్ల మనకు మొక్క అనేది పోషకాలని తీసుకోవడానికి కొద్దిగా ఈ చలి వల్ల ఇబ్బందిగా మొక్క ఉంటుంది. కాబట్టి ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ గల CALDAN మందుతో పాటు ఈ అగ్రిమినో మ్యాక్స్ను మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఈ అగ్రిమినో మ్యాక్స్లో వచ్చేసి మనకు ఏవే సూక్ష్మ పోషకాలు ఉంటాయంటే ఐరన్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, కాపర్ ఉంటుంది, జింక్ ఉంటుంది, బోరాన్ ఉంటుంది. ఈ సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల, మైక్రోన్యూట్రియంట్స్ ఉండడం వల్ల మనకు ఈ సూక్ష్మ పోషకాలను స్ప్రే చేసినట్లయితే మొక్క అనేది ఎదగడానికి ఈ సూక్ష్మ పోషకాలు ఉపయోగపడతాయి. అందువలన మనం ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్తో పాటుగా ఈ అగ్రిమినో మ్యాక్స్ ఏరిస్ వాళ్ళ అగ్రిమినో మ్యాక్స్ అనే మందుని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితము అనేది ఈ రబీ సీజన్లో ఉంటుంది. మొగి పురుగు అయితే బెటర్ ఆప్షన్ అండి. ఈ ధనుకా వాళ్ళ CALDAN అనే మందు అయితే మంచిగా పనిచేస్తుంది మరియు మంచి రిజల్ట్ అయితే మనకు రబీలో ఈ మొగ్గి పురుగు నివారణకు ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.